Warangal, Khammam, Nalgonda పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డిని గెలిపించాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సిద్ధిలింగం గుప్తా కోరారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, ఇతర పార్టీల నాయకులు చెప్పే మోసపూరిత మాటలు నమ్మి పట్టభద్రులు మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డిని పట్టభద్రులు ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించి చట్టసభలకు పంపాలని ఓటర్లను అభ్యర్థించారు.
నల్లగొండ, ఖమ్మం, వరంగల్ మూడు జిల్లాల పట్టభద్రుల ఎన్నికలు 27వ తారీఖున జరగబోతున్నాయి. ఎన్నో సంవత్సరాల నుండి పట్టభద్రులు అన్ని రాజకీయ పార్టీలకు ఓటేసి తీర్పిచ్చినప్పటికీ పట్టభద్రుల విషయంలో ఎలాంటి శ్రద్ధ చూపలేదనేది నగ్న సత్యం. ఇప్పుడు ఈ పట్టభద్రుల ఎన్నికల్లో ఎనుగుల రాకేష్ రెడ్డి గారు అమెరికా వదిలి మన మూడు జిల్లాల విద్యావంతులు పట్టభద్రుల భవిష్యత్తు కోసం ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. చట్టసభల్లో పట్టభద్రులందరూ ఓటేసి చట్టసభల్లో పంపినట్టయితే పట్టభద్రుల సమస్యలు నెరవేరుస్తాడనే నమ్మకం ఉంది. నిరుద్యోగుల సమస్యలను కూడా నెరవేరుస్తాడు. పట్టభద్రులు ఆశీస్సులు అందజేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కందుకూరి సిద్ధిలింగ గుప్తా.